నమస్కారం, నా పేరు సౌమ్య. ఈ రోజు సంపద finance ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. April నుంచి June నెల వరకు Advance tax pay చేయడానికి రేపే ఆఖరు తేదీ. అదేవిధంగా employees కి Form 16 అందజేయడానికి కూడా రేపే ఆఖరు. Form 16 వచ్చాక గత ఆర్థిక సంవత్సరానికి గాను ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకోవచ్చు. Gst registration అప్పుడు biometric authentication చేయడం వల్ల బోగస్ రిజిస్ట్రేషన్ తగ్గాయని చెప్పిన gst authority. ఇప్పటికే కొత్త రిజిస్ట్రేషన్స్ కి ఆధార్ అథెంటికేషన్ ను తప్పనిసరి చేసిన CBIC. ఇదే నిబంధనల వల్ల 55% మేర తగ్గిన కొత్త కంపెనీల gst registration. 15 నెలల గరిష్ట స్థాయిలను తాకిన హోల్సేల్ ఇన్ఫ్లేషన్. మే నెలకు గాను 2.61%గా నమోదైన హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్. మరోపక్క ఆహార ద్రవ్యోల్బణం మాత్రం సుమారు 10%తో ఇంకా పై స్థానంలోనే ఉంది. అన్నిటికన్నా కూరగాయల ద్రవ్యోల్బణం 32%తో ఆకాశం నుంచి కిందకు రాను అంటుంది. ఇదిలా ఉండగా ఆర్బీఐ గవర్నర్ కూడా చెప్పిన దాని ప్రకారం ఫుడ్ ఇన్ఫ్లేషన్ తగ్గితే వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని ఇప్పటికే వెల్లడి. ఇన్ఫ్లేషన్ తో పాటు stock markets కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. మరో రోజు కూడా ఆల్ టైమ్ హైస్ దగ్గర ముగిసిన stock market సూచీలు 5.17 ట్రిలియన్ డాలర్ల హాంకాంగ్ ను దాటి 5.18 ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలో నాలుగో స్థానంలో అతిపెద్ద stock market గా రికార్డును సృష్టించిన మన మార్కెట్స్. 56 ట్రిలియన్ డాలర్ల మార్కుతో అమెరికా మొదటి స్థానంలో ఉండగా చైనా మరియు జపాన్ 2, 3 స్థానాల్లో ఉన్నాయి. జూలై 22న కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్న వర్గాలు. మనం $10 ట్రిలియన్ ఎకానమీగా మారే అవకాశం ఈ బడ్జెట్ ద్వారా ఏమైనా ఉంటుందేమో అని అంచనా వేస్తున్న నిపుణులు. మరోపక్క సంకీర్ణ ప్రభుత్వం అవడంతో కావలసిన నీళ్లు, నిధులు, నియామకాలు మన తెలుగు రాష్ట్రానికి ఏమైనా ఉంటాయేమో అని ఆశగా చూస్తున్న తెలుగు ప్రజలు. కోవిడ్-19 అడ్వాన్స్ సదుపాయాన్ని తక్షణమే నిలిపివేసిన ఈపీఎఫ్ఓ. గతంలో కరోనా మహమ్మారి సమయంలో 3 నెలల జీతాన్ని అడ్వాన్స్ గా తీసుకునే ఫెసిలిటీని ఇచ్చిన ప్రొవిడెంట్ ఫండ్ అథారిటీ. అయితే ఇప్పుడు కరోనా పెద్దగా లేకపోవడంతో ఈ నిర్ణయాన్ని ప్రకటించిన ఈపీఎఫ్ఓ. మే నెలకు గాను నాన్ లైఫ్ insurance రంగం స్థిరమైన వృద్ధిని నమోదు చేసింది. మొత్తం అన్ని కంపెనీల నాన్ లైఫ్ ప్రీమియం దాదాపు 21,000 కోట్లకు చేరింది. ఇదిలా ఉండగా కేవలం హెల్త్ insurance ప్రీమియం మాత్రమే 21,000 కోట్లు జమ అయింది. నాన్ లైఫ్ సెక్టర్ మొత్తానికి న్యూ ఇండియా insurance లీడర్ గా నిలువగా రెండో స్థానంలో ఐసిఐసిఐ లాంబార్డ్ ఉంది.
వరుసగా రెండో వారం కూడా పెరిగిన మన దేశ విదేశ మారక నిల్వలు. జూన్ మొత్తం వారానికి గాను 4.3 బిలియన్ డాలర్లు పెరిగి 655 బిలియన్ డాలర్ల మార్కును తాకిన రిజర్వ్స్. మన దేశ మారకంతో మిగతా దేశాల కరెన్సీ కాస్త క్షీణించడంతో మన దేశ నిల్వల విలువ పెరిగింది. 1.5 లక్షల మహిళలకు ఆంటర్ప్రినర్షిప్ ట్రైనింగ్ ఇవ్వాలని భావిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ కొత్త ప్రభుత్వం మొదటి 100 రోజుల్లోని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని భావిస్తున్నారు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా ఈ ట్రైనింగ్ ను ఇవ్వాలని భావిస్తున్న మినిస్ట్రీ 5 లక్షల మందికి ఇంటర్న్షిప్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాపై 1.45 కోట్ల పెనాల్టీ వేసిన banking regulator loans and advances విషయంలో నిబంధనలను సరిగ్గా పాటించలేదని ఈ కఠిన నిర్ణయం తీసుకున్న ఆర్బీఐ. అదేవిధంగా సోనాలి బ్యాంక్ పై కోటి రూపాయలు పెనాల్టీ విధించింది. నో your customer guide lines ను బ్యాంక్ తుంగలోకి తొక్కిందని కొరడా జులిపించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. కీలకమైన సూచీలకు అనేక మార్పులు చేసిన బిఎస్సి ఇండిసెస్ కమిటీ. ముఖ్యంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇండిసెస్ లో చాలా మార్పులు చేర్పులు. మొత్తం 37 మార్పులు చేసిన బిఎస్సి ఈ మార్పులన్నీ జూన్ 24 నుంచి అమల్లోనికి వస్తాయని వెల్లడి. మరోసారి స్వల్ప లాభాలతో ముగిసిన stock markets. 180 పాయింట్ల లాభాలతో దాదాపు 77,000 దగ్గర ముగిసిన sensex 30. అదేవిధంగా 65 పాయింట్ల లాభాలతో 23,465 దగ్గర ముగిసిన nifty 50 సూచి. స్థిరంగా ఉన్న క్రిప్టో మార్కెట్స్ నిన్న భారీగా పడిన తరువాత ఈ రోజు కాస్త నెమ్మదించిన క్రిప్టోస్. క్రిప్టో దిగ్గజం బిట్ కాయిన్ $67,000 దగ్గర ఉండగా ఎథీరియం $3,500 దగ్గర ట్రేడ్ అవుతుంది. భారీగా పెరిగిన బంగారం 10 గ్రాముల బంగారం 72,000 దగ్గర ఉండగా 1 కేజీ వెండి 88,500 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి మంగళవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.